అందరికీ నమస్కారం. ఈరోజు morning news. పర్యావరణ సంరక్షణలో కీలక పాత్ర పోషిస్తూ అన్ని జీవజాతుల మనుగడకు సహకరించే గొప్ప జంతువు ఏనుగు. ఏనుగులు జనారణ్యంలోకి రాకుండా, మానవులకి హాని కలిగించకుండా అటవీ శాఖ తరపున కుంకి ఏనుగులు తెప్పించే గొప్ప ప్రయత్నం చేశారు గౌరవ ఉప ముఖ్యమంత్రి, అటవీ శాఖ మంత్రి శ్రీ pawankalyan గారు. ప్రజలు కూడా మీ నుండి వాటిని హాని కలిగించకుండా బాధ్యతగా వ్యవహరించాలని పిలుపునిస్తున్నాము. రైతుల దగ్గర ధాన్యం కొని డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టాడు జగన్. ఏకంగా ఎనభై నాలుగు వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది రైతులకు పదహారు వందల డెబ్బై నాలుగు పాయింట్ నలభై ఏడు కోట్లు బకాయి పెట్టాడు. ఆ డబ్బును సొంత కాంట్రాక్టర్ల బిల్లులకు చెల్లించాడు. కూటమి ప్రభుత్వం వచ్చాక chandrababu గారి ఆదేశాలతో ధాన్యం కొనుగోలు బకాయిలు పూర్తిగా చెల్లించి రైతులను ఆదుకున్నారు. అసలైన రైతు ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అంటూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు రైతులు. కాంగ్రెస్ బీజేపీ మాటల యుద్ధం టూ బై టూ. గతంలో ఆదానిపై వచ్చిన ఆరోపణలపై సెబీ నిష్పాక్షిక విచారణ జరపలేదని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. మ్యాచ్లో అంపైర్ కాంప్రమైజ్ అయ్యారంటూ సెబీ చీఫ్ మాధవిపై వచ్చిన ఆరోపణలను ఊటంకిస్తూ బీజేపీని టార్గెట్ చేసింది. అయితే ఆర్థిక వ్యవస్థను కూల్చడానికి కాంగ్రెస్, దాని టూల్ కిట్ మిత్రపక్షాలు విదేశీ సాయం తీసుకుంటున్నాయని బీజేపీ తిప్పికొడుతోంది. యువత దేశానికి మార్గనిర్దేశకులు కావాలి C M T G. International youth day సందర్భంగా సీఎం రేవంత్ రాష్ట్ర యువతకు శుభాకాంక్షలు చెప్పారు. యువత సన్మార్గంలో పయనిస్తూ దేశానికి మార్గనిర్దేశకులు కావాలని ఆకాంక్షించారు. telangana యువత రాణించేలా ప్రభుత్వం కార్యాచరణ తీసుకుందన్నారు. పెద్ద ఎత్తున ఉద్యోగాల భర్తీతో పాటు స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు, ఐటీఐలను అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లుగా మార్పు, క్రీడల పట్ల ఆసక్తి పెంచడం తదితర నిర్ణయాలు అందులో భాగమేనని పేర్కొన్నారు. kavita బెయిల్ పిటిషన్, సీబీఐ ఈడీకి సుప్రీం నోటీసులు. tg ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బెయిల్ కోరుతూ సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ kavita దాఖలు చేసిన పిటిషన్పై విచారణ ఈ నెల ఇరవైకి వాయిదా పడింది. బెయిల్ పిటిషన్పై ఆమె తరపు లాయర్ ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. గత ఐదు నెలలుగా ఆమె జైల్లో ఉన్నారని, మధ్యంతర బెయిల్కు అర్హురాలని కోరారు. వాదనలు విన్న న్యాయస్థానం కౌంటర్లు దాఖలు చేయాలని సీబీఐ ఈడీకి నోటీసులు జారీ చేసింది. రాహుల్ జీవితాంతం ప్రతిపక్షంలోనే kangana. కాంగ్రెస్ నేత rahulgandhi అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి అని బీజేపీ ఎంపీ kangana రనౌత్ విమర్శించారు. ప్రధాని కాలేకపోతే దేశాన్ని నాశనం చేయడమే ఆయన అజెండా
అని దుయ్యబట్టారు. హిండెన్బర్గ్ నివేదికను ఆధారంగా చేసుకుని తప్పుడు వ్యాఖ్యలు చేస్తున్నారన్నారు. దేశ భద్రత, ఆర్థిక స్థితిని అస్థిరపరిచేందుకు రాహుల్ ప్రయత్నిస్తున్నారు. ఆయన జీవితాంతం ప్రతిపక్షంలోనే ఉంటారు. ఆయనను ఎప్పటికీ నాయకుడిగా చేసుకోరు అని అన్నారు. అకౌంట్లలో డబ్బులు పడ్డాయి. ap గత రబీకి సంబంధించిన ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల ధాన్యం బకాయిలను మంత్రి nadendlamanohar విడుదల చేశారు. ఏలూరులో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం ఆర్థిక అరాచకాలకు పాల్పడింది. ఆర్థిక కష్టాలు ఉన్నప్పటికీ గత నెలలో నలభై తొమ్మిది వేల మూడు వందల యాభై మంది రైతులకు వెయ్యి రూపాయల కోట్ల ధాన్యం బకాయిలను చెల్లించాం. ఇవాళ మరో ముప్పై ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు మందికి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు అందించాం. రాబోయే ఖరీఫ్లో నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల ఖాతాలో జమ చేస్తామని తెలిపారు.
చైనా ఆదేశాలను పాటించే వ్యక్తి రాహుల్ బండి టీజీ. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరుగుతున్నా ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ స్పందించకపోవడం శోచనీయమని కేంద్ర మంత్రి bandisanjay మండిపడ్డారు. కరీంనగర్లో నిర్వహించిన హర్ ఘర్ తిరంగా యాత్రలో పాల్గొన్న సందర్భంగా ఆయన మాట్లాడారు. చైనా విధానాలను, ఆదేశాలను పాటించే వ్యక్తి రాహుల్ గాంధీ అని ఆరోపించారు. మరోవైపు హర్ ఘర్ తిరంగా నేపథ్యంలో ప్రజలంతా తమ వాట్సాప్ డీపీలో మూడు రంగుల జెండా పట్టుకోవాలని పిలుపునిచ్చారు. హైకోర్టును ఆశ్రయించిన ktr టీజీ. భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో తనపై నమోదైన ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలంటూ మాజీ మంత్రి ktr హైకోర్టులో పిటిషన్ వేశారు. ఇటీవల మేడిగడ్డ సందర్శన సందర్భంగా డ్రోన్లు ఉపయోగించినందుకు ఆయనపై స్థానిక పిఎస్లో కేసు నమోదయ్యింది. ఆ కేసును కొట్టేయాలంటూ ktr న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. రిబ్బన్లు కట్ చేయడం తప్ప కాంగ్రెస్ చేసిందేమీ లేదు harishrao టీజీ. ఖమ్మం జిల్లాలోని సీతారామ ప్రాజెక్టు క్రెడిట్ కేసీఆర్దేనని ఆనాడు మంత్రి తుమ్మల చెప్పారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే harishrao గుర్తు చేశారు. సీతారామ ప్రాజెక్టును కేసీఆర్ మొదలుపెట్టి తొంభై శాతం పూర్తి చేశారు. అయితే దాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తమ ఖాతాల్లో వేసుకుంటోంది. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పనులకు రిబ్బన్లు కట్ చేయడం తప్ప ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సొంతంగా చేసిందేమీ లేదు అని హరీష్ ఎద్దేవా చేశారు. దులీప్ ట్రోఫీలో ఆడనున్న రోహిత్ కోహ్లీ. వచ్చే నాలుగు నెలల్లో భారత్ పది టెస్టులు ఆడనుంది. వీటిలో మొదటిది వచ్చే నెల పంతొమ్మిదిన బంగ్లాదేశ్తో మొదలు కానుంది. ఈ నేపథ్యంలో సుదీర్ఘ ఫార్మాట్లో మళ్లీ టచ్లోకి వచ్చేందుకు rohithsharma, విరాట్ కోహ్లీ దులీప్ ట్రోఫీలో ఆడాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. మిగిలిన జాతీయ జట్టు ఆటగాళ్లలో ఎక్కువ శాతం మందికి రెస్ట్ ఇచ్చినట్లు బీసీసీఐ వర్గాలు తెలిపాయి. బంగ్లాతో టెస్టు సిరీస్కు షమీ మళ్లీ జట్టులోకి రావచ్చని ఆయన అంచనా వేశాయి. రాహుల్ జీవితాంతం ప్రతిపక్షంలోనే kangana. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి అని బీజేపీ ఎంపీ kangana రనౌత్ విమర్శించారు. ప్రధాని కాలేకపోతే దేశాన్ని నాశనం చేయడమే ఆయన ఎజెండా అని దుయ్యబట్టారు. హిండన్బర్గ్ నివేదికను ఆధారంగా చేసుకుని తప్పుడు వ్యాఖ్యలు చేస్తున్నారన్నారు. దేశ భద్రత, ఆర్థిక స్థితిని అస్థిరపరిచేందుకు రాహుల్ ప్రయత్నిస్తున్నారు. ఆయన జీవితాంతం ప్రతిపక్షంలోనే ఉంటారు. ఆయనను ఎప్పటికీ నాయకుడిగా చేసుకోరు అని అన్నారు.